అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు yuva raithu Pawan YouTube channel. ఈరోజు వచ్చేసి మనము గోవింద్రాల విలేజ్కి అయితే రావడం జరిగిందండి. మనం ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్న ఫీల్డ్ వచ్చేసి famtech కంపెనీ వారి శరత్ అనే న్యూ వెరైటీ అనమాట. ఫార్మర్ మన పక్కన ఉన్నారు. తను అసలు ఈ వెరైటీ ఎన్ని ఎకరాలు సాగు చేశారు, ఎక్కడ తీసుకున్నారు, తనకి ఏ విధంగా అనిపించింది ఈ వెరైటీ? మనం ఇప్పుడు ప్రస్తుతము ఈ తోట అంటే ఆల్రెడీ కటింగ్ చేశారు, అమ్మేశారు ఆల్రెడీ ఒక కటింగు. సరే, అవి ఎన్ని క్వింటాలు అయింది, అసలు రేట్ ఎట్లా పలుకుతుంది, దాంతోపాటు ఇప్పుడు చూసినా కానీ కాయలు అసలు తోట కటింగ్ చేయనట్టే ఉందండి. ఒక్కసారి మిత్రులారా చూడండి ఏ విధంగా ఉందో కాపు, చిక్కని కాపు, దాంతోపాటు కాయ సైజు చూసుకున్నా కానీ పచ్చికాయ కానీ ప్రతిదీ చాలా బాగుందన్నమాట. సో ప్రతి సమాచారము మిరప తోట వేసిన రైతన్న మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామన్నమాట. నమస్తే అండి.
నమస్తే సార్.
మీరు వేసుకున్న వెరైటీ శరత్ వేసుకున్నారు, famtech కంపెనీ.
శరత్ సార్, ఇది
ఎక్కడ తీసుకున్నారు?
ఈ మహబూబాబాద్లో తీసుకున్నాను.
మైబాద్లో తీసుకున్నారు. ఎన్ని ఎకరాలు మిరప తోట సాగు చేశారు మీరు?
నేను 4 ఎకరాలు చేసాను సార్.
4 ఎకరాలు వేశారు. మనం శరత్ అనే వెరైటీలో ఎన్ని ఎకరాలు వేశారు ఈ వెరైటీ?
ఈ శరత్ అనేది 10 ప్యాకెట్లు 1 ఎకరం వేసాను సార్.
ఒక ఎకరాకి వేశారా?
అవును సార్.
ఓకే, మీకు ఎట్లా అనిపిస్తుంది మరి?
శరత్ అనే విత్తనం బాగుంది సార్.
బాగుందా?
నల్లిని తట్టుకుంది, అన్ని రకాల తెగుళ్ళని తట్టుకుంది, కాయ size కూడా బాగుంది సార్, బారుంది.
Okay okay ఓకే. ఆల్రెడీ మిర్చి అమ్మామన్నారు ఇందాక నాకు. ఎన్ని క్వింటాలు అయినాయి ఫస్ట్లో?
అయిపోయింది. ఇప్పుడైతే 40 క్వింటాలు అయినాయి సార్.
ఫస్ట్ 40 క్వింటాలు అయింది. అంటే 4 ఎకరాల మీద 40 క్వింటాలు అయింది.
40 క్వింటాలు అయినాయి.
ఓకే, మరి రేట్ ఎట్లా పలికింది? అది జెండా పాట పోయిందా మార్కెట్లో?
జెండా పాట కంటే ఒక 100 రూపాయలు తక్కువ పడ్డాయి సార్.
ఆ రోజు ఎంత ఉండే మార్కెట్లో రేటు?
14,000 ఉంటే 13,900 తీసుకున్నా.
100 రూపాయలే తక్కువ. ఓకే, జెండా పాటకు పోవడం కూడా హైలైట్ అనమాట. 100 రూపాయలు తక్కువ అనేది అది పెద్ద విషయం కాదనమాట. సో దాంతోపాటు ఇప్పుడు చూసుకున్నా కానీ మీ దాంట్లో కాపు ఎట్లా అనిపిస్తుంది మీకు?
దగ్గర దగ్గర కనుపులు బాగుంది సార్.
ఓకే, బాగుంది.
నేను మందు కట్టి నెల అయింది సార్ దీనికి.
ఇప్పుడు మందులు కొట్టి నెల రోజులు అవుతుంది, ఇప్పుడు కొడతలేరా?
కొట్టట్లేదు, నీళ్ళు లేదని కొట్టట్లేదు సార్.
అయినా కానీ మీ తోట ఇంత గ్రీనిష్గా ఉంది.
అవును సార్.
ఓకే, దాంతోపాటు కాయ సైజ్ ఎట్లా అనిపిస్తుంది మీకు?
మీరే చూడండి సార్, నేను చెప్తే నమ్మరు కానీ కాయ సైజ్ బారు.
ఓకే,
ఇది అసలు 4 ఎకరాలు ఇదే విత్తనం వేసుకుంటే బాగుండు అనిపిస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు ఓకే, అంటే మిగతా వెరైటీలు మీకు ఎలా అనిపిస్తున్నాయి?
మిగతా వేరే కంటే ఇది చాలా రేటు, 100 రెట్లు ఎక్కువ సార్, బెటరు.
100 రెట్లు బెటర్. ఓకే, అంటే నెక్స్ట్ ఇయర్ మొత్తం మరి ఈ వెరైటీ వేస్తారా?
మొత్తం 4 ఎకరాలు ఇదే సార్, వేరే విత్తనాన్ని జోలికే పోను ఇక.
ఓకే, మరి ఎట్లా వేసుకున్నారు? మొక్కకు మొక్క దూరం ఎట్లా వేసుకున్నారు? ఎట్లా అసలు పెద్ద చురకాలు ఇవి?
ఇది పెద్ద చురకమే సార్.
ఎట్లా పెద్ద చురకాలేనా? తోట తొందరగా అల్లుకుంటుందా స్టార్టింగ్లో మరి?
40 రోజుల్లోనే అల్లుకుంటుంది సార్.
40.
2-3 పాటలే ఇది దీన్ని చేసింది మేము.
ఓకే ఓకే, స్టార్టింగ్లో తోట వేసారు కదా, 40 డేస్కి అల్లుకుందన్నారు. మరి దీని యొక్క గుణాలు ఎట్లా అనిపిస్తున్నాయి మీకు ఈ వెరైటీ గురించి?
ఇది తొందరగా అల్లుకుంటుంది సార్. మేము తెచ్చి నర్సరీలో ఇచ్చుకున్నాం.
Okay okay
నర్సరీలో తెచ్చి వేయడమే 40 రోజుల్లోనే అల్లుకుంది.
okay
కలుపు లేదు, కూలోళ్ళు మన ఖర్చు తగ్గిపోయిద్ది, పెట్టుబడి కూడా చాలా తక్కువ సార్.
okay okay
వారం 10 రోజులు తోట మందు కొట్టినా అసలు నల్లి రాదు, తెగుళ్ళు ఏవి రావు, కింద మందు కూడా తక్కువే సార్ మేము వేసింది.
okay okay. మనకు బొబ్బర అంటుంటారు, జెమినీ వైరస్, గుబ్బ రోగము, అది వచ్చిందా?
అసలు ఈ ఈ దీనికి ఆ రకం రోగాలు లేదు.
అది వచ్చి ఉంటే ఈరోజు ఈ కాపు ఉండదు కదా మన దాంట్లో.
పక్కన తోటలన్నీ కొమ్మకులుడు వచ్చి అన్ని కుళ్ళిపోయినాయి సార్. అసలు మా తోట అల్లుకుపోయినా అసలు ఒక కొమ్మకులుడు కూడా రాలే.
అవునవును. ఓకే, అదే హైలైట్. ఆ టైంలో మనది అంత అల్లుకున్నా కానీ తాలు కూడా లేదు.
తాలు శాతం కూడా లేదు, 1% కూడా లేదు.
మొన్న 40 క్వింటాలు అమ్మిన దాంట్లో ఎన్ని క్వింటాల వరకు తాలు అయి ఉంటాయి మీ?
మొత్తం 40 క్వింటాల్లో 2 క్వింటాలు తాలు అయినాయి సార్. అసలు ఈ ఇతనం లేదు, వేరే దాంట్లో ఉన్నాయి అది.
ఓకే, మిగతా వెరైటీలోనే అయినాయి, ఈ వెరైటీలో అయితే కాలేదు.
లేదు అసలు దీంట్లో 1% లేదు తాలు.
ఓకే ఓకే. మరి ఇది మీరు 40 క్వింటాలు తీశారు కదా, 40 క్వింటాల్లో ఈ ఎకరా మీద ఈ ఫీల్డ్ శరత్ అనే వెరైటీ దీంట్లో ఎన్ని క్వింటాల వరకు రావచ్చు మీకు?
దీంట్లో వచ్చేసి 15 క్వింటాలు వచ్చిందన్న నాకు.
15 క్వింటాలు మొన్న అమ్మిన దాంట్లో వచ్చింది.
ఫస్ట్ కాపులోనే వచ్చింది. ఇంకా 3 ఎకరాలు వచ్చేసి 25 క్వింటాలే. ఇదే వేసుకుంటే 60 క్వింటాలు అయ్యేది.
అవును, ఎకరా 15 చొప్పున 60 క్వింటాలు అయ్యేది. ఓకే, మరి ఆ వెరైటీకి ఈ వెరైటీకి తేడా ఉందంటారా?
ఆ వెరైటీ కంటే ఈ వెరైటీ 100 రెట్లు బెటర్ అన్న.
ఓకే, మరి మన తోటని మన విలేజ్ వాళ్ళందరూ చూస్తున్నారా?
మా విలేజ్ వాళ్ళే కోసింది దీన్ని. ఎక్కడ తీసుకున్నారు ఏంది, మాకు కూడా వచ్చే సంవత్సరం కావాలని అడుగుతున్నారు.
ఓకే, వాళ్ళు కూడా తోటలు వేస్తుంటారు కదా.
వేస్తున్నారు. అసలు ఇలాంటి తోట మేము ఎక్కడ చూడలే, కోయలేదు అంటున్నారు.
ఇప్పుడు మనము రెండో కటింగ్ దగ్గర చూస్తున్నాం అనమాట. చూడండి మిత్రులారు ఏ విధంగా ఉందో. ఇప్పుడు చూసినా కానీ ఫస్ట్ కటింగ్ చేయనట్టే ఉంది కదా, అసలు కటింగ్ చేయని తోటలాగానే ఉంది కదా.
అంతే వాళ్ళు ఎవరు వచ్చినా అట్లాగే అంటున్నారు. కటింగ్ అయిపోయిందా లేదా అని అడుగుతున్నారు రైతులు.
ఓకే, ఎందుకంటే తోట అలా ఉండడం హైలైట్ అనమాట. సో మనకు మొక్క ఎంత హైట్ వస్తుంది ఇది?
ఇది నేను 4.5 5 దాకా ఉంటా సార్. నా అంత హైట్ ఉంది.
ఓకే, 4.5 ఫీట్లు అయితే మొక్క అయితే మనకు రావడం జరుగుతుంది. ఆ విధంగా ఉన్నప్పుడు మనకు ఎన్ని క్వింటాల వరకు వస్తుంది అనుకుంటున్నారు ఫైనల్గా లాస్ట్ వరకు?
35 దాకా వచ్చింది అన్న.
35 క్వింటాలు అయితే వస్తుంది అనుకుంటున్నారు. అదే మార్కెట్లో ఈసారి రేటు ఉన్నట్లయితే మీ పంట ఈరోజు బంగారంలా ఉండేది.
అదే 20,000 ఉంటే 20 లక్షలు వచ్చాయి సార్.
అవును, వాస్తవం. దాంతోపాటు మరి మొక్క మొక్క ఎంత దూరం పెట్టారు? సాలు తోటనా ఎట్లా?
ఇది రెండు వైపులే సార్ దూరం.
రెండు వైపులా అరకలేనా? రెండు వైపులా అరకలు వేసుకున్నారు. ఒకసారి ఈ కాపు చూడండి మిత్రులారా, ఏ చెట్టు చూసినా ఒకే విధంగా ఉండడం హైలైట్ అనమాట. సో మనం ఒక చెట్టని కాదు, మనం తోట మధ్యలో ఉన్నాము. సమయము మధ్యాహ్నము 11:30 కావస్తుందన్నమాట. ఈ సమయంలో తీస్తున్న వీడియో అండి ఇది. సో మీకు కనిపించకపోవచ్చు సరిగా ఈ క్లైమేట్కి. ఒకసారి తోట మొత్తం చూసుకున్నా కానీ ఒకే హైట్ ఉండడము, దాంతోపాటు చిక్కని కాపుతో ఉంది తోట కూడా. దాంతోపాటు కాయ సైజు, ఈ పచ్చికాయలు ఇప్పుడు వచ్చే సైజు ఎట్లా అనిపిస్తుంది? ఫస్ట్ కటింగ్ సైజు బాగుంది, ఇప్పుడున్న సైజు ఒకసారి చూపి రైతులకి.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అదే సైజ్ అన్న. ఇగో పైన చెట్టు కాయ ఇది ఎంత బాగుందో చూడండి.
చివరిగా వచ్చే కాయలు అనమాట ఇవి. ఈ పచ్చికాయలు కూడా చూసుకున్నా కానీ సైజు ఉందన్నమాట. ఈ పండుకాయలు గింజ శాతం కూడా బాగుంది.
గింజలు కూడా బాగున్నాయి అన్న దీంట్లో. బరువు కూడా బాగా వస్తుంది.
ఓకే, మీరు మార్కెట్ ఓకే
వాటికంటే దీనికి బరువు ఎక్కువ. అంటే ఎకరం ఎకరం వేరు వేరుగా నేను కోపించిన దీని వాటికంటే ఇది బరువు ఎక్కువ వచ్చినాయి.
వేసుకున్నారు. ఓకే, మీరు ఎట్లా కేజీ లెక్క కటింగా?
కేజీలకే సార్.
కేజీ లెక్క కటింగ్ కాబట్టి మీకు అర్థమైంది అక్కడ. ఓకే, మనకు తూకానికి కూడా వస్తుంది, తూకానికి వస్తుంది.
కేజీలకే సార్. తూకకు కూడా వస్తుంది.
మరి ఎలాంటి మందులు కొట్టుంటారు ఈ తోటకి? మీరు పెట్టుబడి ఎంతవరకు పెట్టి ఉండొచ్చు?
దీనికి వచ్చేసి మనం కాంప్లెక్స్ కట్టలతో కలిపి ఒక 50-60 వేలు అయ్యొచ్చు తక్కువే పెట్టుబడి అన్నిటికంటే దీనికి నాకు 50-60 వేలు అంతే సార్.
50 మందులతో అన్నీ కలుపుకొని 50,000 అయ్యి ఉంటుంది. ఓకే, చాలా తక్కువ పెట్టుబడి, పెట్టుబడి తక్కువే.
పెట్టుబడి కూడా తక్కువే.
దాంతోపాటు మనకు ఈల్డింగు 30-35 క్వింటాలు వస్తుందని చెప్తున్నారు. ఆ విధంగా వస్తుంది ఖచ్చితంగా. ఆల్రెడీ 15 కూలోళ్ళ ఖర్చు కూడా తగ్గిపోతుంది.
కూలోళ్ళ ఖర్చు కూడా ఉండదు సార్. కింద చెత్త గీత ఏం తొందరగా అల్లుకుంటుంది.
అవును, అరకలు కూడా తక్కువే.
మన పని కూడా తక్కువే. 2-3 పాటలోనే అయిపోతుంది.
ఓకే,
ఇప్పుడు ఉన్న ఏరేట్లో 2-3 పాటలు అంటే అసలు మామూలు విషయం కాదు.
నిజమే.
అలాంటిది విత్తనంలో ఉంది అలాంటి దమ్ము.
ఓకే, విన్నారు కదా రైతన్నలారా, రైతు చెప్పే మాట అనమాట. సో ఏ వెరైటీది?
శరత్ సార్ ఇది famtech వాళ్ళది.
శరత్ అనే వెరైటీ, famtech కంపెనీ వారి శరత్ అనే వెరైటీని 10 ప్యాకెట్లు మీరు డెమో తీసుకున్నారా, సేల్ పర్పస్లో తీసుకున్నారా?
సేల్గానే తీసుకున్నాం. అంటే అక్కడ పోయినప్పుడు వేరే విత్తనం కోసం పోయినాం.
ఓకే
చూడండి ఒకసారి విత్తనం వేద్దాం, ఒక ఎకరం వేపిద్దాం అని సార్ అంటే వద్దు అని అన్నా నేను, అసలు వద్దు అన్నా.
ఓకే, వాళ్ళు బలవంతంగా ఇచ్చారు.
బలవంతంగా ఇచ్చిర్రు 10 ప్యాకెట్. అదే ఇప్పుడు అదే బాగుంది.
ఓకే,
అదే మొత్తం అదే వేసుకుంటే ఇక వేరే లెక్క ఉంది.
ఈ రోజేమో అన్నీ అవి వేసుకుంటే బాగుండన్నట్టు అనిపిస్తుంది. ఈ గోవింద్రాల మంది ఏ విలేజ్? గోవింద్రాలే కదా.
మాది గోవిందరావు సార్, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా.
గోవింద్రాల ఏ మండలము? కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా. గోవింద్రాల మండలం, కామేపల్లి, ఖమ్మం జిల్లాలో మనం ప్రస్తుతం ఉన్నామండి. ప్రస్తుతం చూస్తున్న ఫీల్డ్ వచ్చేసి famtech కంపెనీ వారి శరత్ అనే వెరైటీ అండి. ఏ చెట్టు చూసినా కానీ ఇదే మాదిరిగా ఉండడం హైలైట్. కావాలంటే ప్రతి చెట్టు చూపిస్తాను చూడండి. పైన కనిపించే స్టెప్ క్లియర్ కట్గా మీకు కనిపిస్తూనే ఉంది. కటింగ్ చేసిన తోట అండి. ఆల్రెడీ ఇది 15 క్వింటాలు కటింగ్ అయింది, అమ్మారు. జెండా పాటకి 100 రూపాయలు తక్కువ అనమాట. 13,900కు అమ్మారు ఆ రోజు. ఒకసారి తోట చూడండి మిత్రులారా, మనము ఇగో మిడిల్ మధ్యలో వచ్చేసామన్నమాట. సో ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే అటు సుబాబులు ఉన్నాయి, అక్కడ వరకు ఈ తోటంతా మన ఈ తమ్ముడిది అనమాట. సో మీ పేరు బ్రదరు?
గణేష్.
గణేష్. గణేష్ గారి తోటలో అయితే మనం ఉన్నాము. ఇప్పుడు మధ్యలో వచ్చి చూపిస్తున్నాను అనమాట. ఇంతవరకు అటు చూపించాను కదా, ఇగో ఈ చెట్టు చూడండి ఏ విధంగా ఉందో ఒక్కసారి చూడండి మిత్రులారా. హైట్ హైట్ ఉంది, కాపు చూడండి, చిక్కని కాపు, ఇంత దగ్గర దగ్గర గనుపులతో రావడము. ఇలా వచ్చినట్లయితే మనకు ఖచ్చితంగా 30-35 క్వింటాల దిగుబడి అనేది ఈజీగా వస్తుంది అనమాట. సో 35 క్వింటాల దిగుబడి అనేది మామూలు విషయం కాదండి ఇలాంటి కష్టతరహ పరిస్థితుల్లో. ఎందుకంటే మనకు నల్ల తామర పురుగు యొక్క దాడి స్టార్ట్ అయితే ఇలాంటి ఈల్డింగ్ అనేది అందరి తోటల్లో లేవన్నమాట. సో దాంతోపాటు ఈ వెరైటీకి పెట్టుబడి తక్కువ, కాపు చిక్కని కాపు, దాంతోపాటు మనకు దిగుబడి కూడా బాగా వస్తుంది, కూలీల ఖర్చు ప్రతిదీ మనకు రైతుకు మేలు చేసే అంశంగా ఈ విత్తనంలో అయితే మనకి ఇక్కడ కనిపించడం జరిగింది. మనము రైతు ద్వారా తెలుసుకున్న సమాచారం అన్నమాట ఇది. సో ఇది రైతన్నలారా, ఈరోజు మనము చూస్తున్నటువంటి ఫీల్డ్ వచ్చేసి famtech కంపెనీ వారి శరత్ అనే వెరైటీ. తను వచ్చేసి మైబాద్లో తీసుకున్నారట విశ్వ ఎంటర్ప్రైజెస్లో. ఒకసారి అటు కూడా కాపు చూపి రైతన్నలు చూస్తారు. ఎవరైనా రైతన్నలు వచ్చి చూడాలనుకుంటే ఈ తోటని చూడండి, చూసి రైతుతో మాట్లాడి దగ్గర మన చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా వచ్చి చూడాలనుకుంటే చూసుకోవచ్చు. చూసుకున్న తర్వాతనే రైతును కూడా సంప్రదించండి, తర్వాతనే సీడ్ కొనుగోలు చేసుకోండి. ఎందుకంటే బాగుందన్నమాట ఈ వెరైటీ కూడా చాలా బాగుంది. కాపు ఇగో చివరి తంతే చూసుకున్నా కానీ చిక్కని కాపు ఉందన్నమాట. పెట్టుబడి తక్కువే. పట్లు మందులు ఎన్ని రోజులకు ఒకసారి కొట్టేటోళ్ళు మీరు?
వారం 10 రోజులు కొట్టేవారు.
వారం 10 రోజులు. ఓకే, ఇప్పుడు నల్లి వచ్చిన టైంలో
నల్లి వచ్చిన టైంలో కూడా అంతే. దీనికి అసలు నల్లే రావట్లేదు అన్న,
నల్లి వచ్చింది రావట్లే, చాలా తక్కువ.
తక్కువ. అసలు ఈ ఇత్తనంలో ఉన్న దమ్ము ఏ ఇత్తనంలో లేదు అసలు.
ఇప్పుడు ఈ వెరైటీ వేశారు కదా, పక్కన ఇంకో 3 ఎకరాలు వేరే వెరైటీ వేసుకున్నారు కదా, ఈ నల్ల తామర పురుగు దాడి అనేది దీనికి దానికి ఉందా?
దీనికి లేదు సార్, దానికి ఉంది.
దానికి ఉంది. విన్నారు కదా రైతు చెప్పే మాట. దీనికైతే నల్లిని బాగా తట్టుకుంటుంది. దాంతోపాటు వేరే వెరైటీలు ముందు గుబ్బ రావట్లేదండి.
గుబ్బ వెరైటీ కూడా, గుబ్బ కూడా రాలేదు సార్ దీనికి.
గుబ్బ రాకపోతే చెట్టుని ఏదో ఒకటి చేసి లేపి తోటలు కాపించుకోవచ్చు. వైరస్ కూడా రాకపోవడము ఇంకా మనకు కలిసి వచ్చే అంశం అనమాట ఈ 2025-26 గాను. సో మరి రైతులందరూ ఈ వెరైటీని వేసుకోవచ్చు అంటారా?
ప్రతి ఒక్క రైతు వేసుకోదగ్గ విత్తనమే అన్న ఇది.
వేసుకోవచ్చు కదా. మరి మీ విలేజ్ వాళ్ళు వేద్దాం అనుకుంటున్నారా?
మా విలేజ్ వాళ్ళు చాలామంది ఇప్పుడే బుకింగ్ ఎప్పుడని అడుగుతున్నారు.
ఓకే, ఇది రైతులారా విన్నారు కదా. మనమైతే ప్రస్తుతము గోవింద్రాల్లో ఉన్నాము. famtech కంపెనీ వారి శరత్ అనే వెరైటీ అనమాట. సో చూస్తున్న ఫీల్డ్ చాలా బాగుందన్నమాట. ఎవరైనా రైతన్నులు వచ్చి చూడాలనుకుంటే గోవింద్రాలు వచ్చి చూడండి. ఖచ్చితంగా మీరు అవైలబుల్లో ఉంటారు కదా, రైతులు వస్తే చూపిస్తారు కదా.
ఓకే సార్, ఇగో రోడ్ పాయింట్ దగ్గర ఉంటా.
రోడ్ పాయింట్ అనమాట. చూస్తున్నారు కదా, ఈ రోడ్డుకు ఉందన్నమాట ఇదైతే. సో ఇంతటి విలువైన సమాచారాన్ని మనకు న్యూ వెరైటీని పరిచయం చేపించిన మన గణేష్ గారికి మన ఛానల్ తరపున ధన్యవాదాలు తెలుపుకుందాం. Okay, thank you brother.
Thank you sir.